హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో అయితే మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనం మనీని ప్రాపర్గా అనేది ఖర్చు పెట్టడం చేత కాకపోతే మనకి ఎంత మనీ వచ్చినా కూడా నెల చివర వచ్చేసరికి చేతిలో ఏమీ ఉండకపోగా అప్పు కూడా చేసేస్తాం వేరే వాళ్ళ దగ్గర. ఎందుకు ఇలా అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. నేను చెప్పిన ఈ టిప్స్ కనుక పాటించినట్లయితే మీరు ఒకరి దగ్గర చేయి చాచి అప్పు అడగాల్సిన సిచ్యువేషన్స్ అయితే రావండి. మనకి మన దగ్గర సేవింగ్స్ చేయడానికి మనీ ఎక్కడి నుండి వస్తుందంటే, మనకి మన హస్బెండ్ ఎంతో కొంత మన ఖర్చులకి, ఇది ఈ మంత్కి నీ ఖర్చులకి, మన ఇంటి ఖర్చులకి అని చెప్పి కొంచెం అమౌంట్ ఇస్తారు కదా, ఆ అమౌంటే మనం చూసి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలండి. ఆ ఇచ్చిన అమౌంట్లో మనము ప్రాపర్గా బడ్జెట్ ప్లానింగ్ అనేది వేసుకోవాలి. ప్రాపర్ బడ్జెట్ ప్లానింగ్ అనేది లేకపోయినట్లయితే ఉన్న అమౌంట్ మొత్తం ఖర్చు చేస్తాము, మళ్ళీ మనకు అవసరం వస్తుంది కాబట్టి తిరిగి అప్పు చేయాల్సిన అవసరం వస్తుంది. మనకేం, మనం ముందే మిడిల్ క్లాస్ వాళ్ళము, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి లక్షలు లక్షలు రాదు కదండి, వచ్చేదే తక్కువ. వచ్చిన దాంట్లో మనం ప్రాపర్గా ఖర్చు పెట్టకపోతే ఏమవుతుంది, అప్పు చేయవలసింది వస్తుంది, అప్పు చేయక అప్పుడు అనేది తప్పదు. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళం అనేది బడ్జెట్ ప్లానింగ్ అనేది చాలా జాగ్రత్తగా వేయాలండి. వేసే దాంట్లోనే ఉంటుంది మనం అప్పు చేస్తామా చెయ్యమా అనేది. సపోజు మనకి ఒక 5,000 ఇచ్చారనుకోండి మన హస్బెండ్ 5,000 ఇచ్చినప్పుడు ఏ దానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఇప్పుడు కిరాణా సరుకులకి ఎంత ఖర్చు పెట్టాలి ఈ నెలలో, వెజిటేబుల్స్కి ఎంత ఖర్చు పెట్టాలి, పాలకి ఎంత ఖర్చు పెట్టాలి, కరెంటు బిల్లుకి ఎంత ఖర్చు పెట్టాలి, దాంట్లోనే ఇచ్చిన 5,000లోనే ఎమర్జెన్సీ ఏదైనా అనుకోకుండా అవసరం వచ్చిందనుకోండి దానికి ఎంత అనేది అందులోనే ఆ 5,000లోనే, అంటే మీ అమౌంట్ని బట్టి చెప్తున్నాను నేను, ఎగ్జాంపుల్గా 5,000 తీసుకున్నాను. ఆ అమౌంట్లోనే మనం అనేది ప్లానింగ్ వేసుకోవాలి. అట్లా దేనికి ఎంతెంత అమౌంట్ అవుతుంది అనేది మీరు ఒక ప్లానింగ్ ప్రకారం బడ్జెట్ వేసుకున్నట్లయితే, ఆ బడ్జెట్ని ప్రాపర్గా మీరు వేసుకుని ఆ ప్రాపర్గా ఫాలో అయినట్లయితే మీరనేది కరెక్ట్గా సక్సెస్ అవుతారు. సక్సెస్ అయ్యి ఇంకొకరి దగ్గర మీరంటూ చేయి చాచి అడగాల్సిన, అప్పు చేయవలసిన అవసరం ఉండదండి. ఎందుకంటే మీరు అందులోనే అనుకోకుండా వచ్చే ఖర్చులకు కూడా మీరు ఎంతో కొంత సేవ్ చేస్తున్నారు. సో ఎగ్జాంపుల్ ఎమర్జెన్సీ హెల్త్ జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం వచ్చినప్పుడు మనం గినక మన బడ్జెట్ ప్లానింగ్లో ఎమర్జెన్సీకి సేవింగ్ లేకోకుండా జస్ట్ ఉన్న అమౌంట్ని నార్మల్గా మన ఖర్చులకే సేవ్ దాన్ని ప్లానింగ్ వేసామనుకోండి, అప్పుడు మనకి ఆ మంత్లో ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చినప్పుడు మన దగ్గర డబ్బు ఉండదు కదా, ఎందుకంటే ఉన్న డబ్బును మొత్తము మనం ఏం చేసాము, మన ఖర్చులకే వేసేసాము ప్లానింగ్ బడ్జెట్ అనేది. సో అప్పుడు ఇంకా హెల్త్ అన్నప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్ అన్నప్పుడు చూపించుకోవాల్సిందే కదా. అప్పుడు మన దగ్గర ఉండకపోతే వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయవలసి వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనకు ఉన్న అమౌంట్లోనే ఎంతో కొంత ఒక సేవింగ్ అనుకోండి, ఎమర్జెన్సీ ఫండ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, అందులోనే మనం ఎంతో కొంత అమౌంట్ని ఒక సపరేట్ పెట్టాలి. పెట్టి అలాగే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూరగాయలకు ఒక 2000 అనుకున్నారనుకోండి, ఆ 2000 అమౌంట్ని మీరు డివైడెడ్ బై 30 చేసుకోవాలి. అంటే డైలీ ఎంత అమౌంట్ మనం ఖర్చు పెట్టాలి, ఈ 2000లో మనకు డైలీ ఎంత పడుతుంది అనేది చూసుకోవాలి. అలా చేసుకోకుండా ఉండకుండా మీరు 2000ని ఇలానే పెట్టేసి 2000 నాకు వెజిటేబుల్స్, లేకపోతే ఆ 5000లోనే 2000గా ఇందులోనే వెజిటేబుల్స్కి ఇందులోనే సరుకులకని అలా పెట్టేసుకొని ఈరోజు వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొని సరుకులు తీసుకొని వచ్చారనుకోండి, వచ్చి రిమైనింగ్ అమౌంట్ అంతా ఒక చోట పెట్టేసుకున్నారు. అలా పెట్టినప్పుడు నెక్స్ట్ డే ఏమవుతుంది, మీకు అనేది ఇంకా దేనికి ఎంత ఖర్చు పెట్టాలో అర్థం అవ్వదు. సో అలా కాకోకుండా మీరు దేని దేనికి సపరేట్ పెట్టుకోండి. కిరాణా సరుకులకి ఎంత అని ఇంకొక సపరేటు పౌచ్లో కానీ అట్లా పెట్టుకోండి, ఇంకొక పౌచ్లో వెజిటేబుల్స్కి ఎంత అని సపరేట్ పెట్టుకున్నప్పుడు వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు ఆ వెజిటేబుల్స్ అమౌంట్ ఎంత కొన్నారో మిగిలిన అమౌంట్ని వెజిటేబుల్స్ పౌచ్లోనే వేయండి. అలాగే కిరాణా సరుకుల్ని కిరాణా సరుకులు కొనగా మిగిలిన అమౌంట్ని పౌచ్లోనే వేయండి. అప్పుడు దాంట్లో ఒకవేళ ఇన్ కేస్ మిగిలితే మంత్ వచ్చేసరికి అందులో మీరు కనుక మిగిలితే మీరు ఇందాక పెట్టుకున్నారు కదా ఎమర్జెన్సీ ఫండ్లో కానీ సేవింగ్స్ ఫండ్ అందులో వేసేయండి. అలా పెట్టుకోండి. అలా కాకోకుండా అంత అమౌంట్ని ఒకే దాంట్లో కలిపేసినారనుకోండి, మీరేమిటి ఇప్పుడు డబ్బులు దండిగా ఉంది కదా, ఎక్కువ ఉంది, స్టార్టింగ్లో ఏమనిపిస్తుంది, ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏమనిపిస్తాము, ఎక్కువ ఖర్చు చేస్తాము. అలా ఖర్చు చేసినప్పుడు చివరిగా వచ్చేసరికి మన చేతిలో ఏమీ ఉండదండి. అలా ఉండకపోవడం వల్ల మనం ఏం చేస్తాము, ఆ రోజు లేదు కదా అని చెప్పి ఇంకొకరి దగ్గర చేయి చాచుతాం. అలా చేయకుండా ఉండకూడదండి. అలా చేయకుండా ఉండాలంటే మనం అనేది ఈ టిప్ ఫాలో అవ్వాలి. అలాగే గ్రాసరీస్ అనేటివి మనము కొందరు ఏం చేస్తుంటారు, డైలీ ఏ రోజుకు ఆ రోజు మిగిలిస్తున్నామని చెప్పి ఏదో ఏ రోజుకి ఈ 100 గ్రామ్స్, 150 గ్రామ్స్, 50 గ్రామ్స్ అలా తెచ్చుకుంటుంటారండి. అలా తెచ్చుకోవడం వల్ల చాలా లాస్ అవుతామండి. అలా కాకుండా మంత్కి ఒకసారి కానీ లేకపోతే 15 డేస్కి ఒకసారి కానీ తెచ్చుకున్నట్లయితే అమౌంట్ సేవ్ అవుతుంది. ఎందుకు అమౌంట్ ఎక్కడ ఎలా సేవ్ అవుతుందంటే మనకి ఎంత ఖర్చు చేస్తున్నామో తెలుస్తుంది. అలాగే అప్పుడు కొంచెం కొంచెంగా తెచ్చుకుంటే రేట్ అనేది ఎక్కువ వేస్తారండి. కొంచెము ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటే కనుక కొంచెం రేటు తగ్గుతుంది. దానివల్ల మనం అమౌంట్ అనేది సేవ్ చేయగలుగుతాం. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్స్ తీసుకోండి, పావు కిలో తీసుకున్నప్పుడు ఒక 2-3 రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది. అలాగే కేజీ తీసుకున్నప్పుడు కొంచెం తగ్గుతుంది, ఒక 5 రూపీస్ అలా. అలా ప్లానింగ్ చేసుకొని తీసుకోవాలి మనం. అలా కాకోకుండా ఎలా పడితే అలా ప్లానింగ్ లేకుండా ఒక బడ్జెట్ లేకుండా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి అప్పుల పాలనేది అవ్వకుండా తప్పదండి.
అలాగే విలాసాలకి అంటే పక్క వాళ్ళు చూసి మన ఫ్రెండ్స్, స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు అనే వాళ్ళు బాగా ఉన్నారని చెప్పి మనకి మన శక్తికి మించిన ఖర్చులు అనేటివి పెడితే కనుక అప్పు చేయకుండా తప్పదండి. ఇప్పుడు వాళ్ళని చూసి మనము శక్తి మన బడ్జెట్కి ఎక్కువ మించిన ఖర్చులు చేసామనుకోండి, వాళ్ళ ఇంట్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి మనము కొనాలని మన శక్తికి మించినటివి కొన్నామనుకోండి, ఏమవుతుంది, మనం అప్పుల పాలవుతాం. రేపు అప్పుల పాలవుతే మన ఫ్రెండ్స్, మన స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరు పెట్టరు కదా. సో మనము మన శక్తికి మించి ఎక్కువ పెట్టకూడదండి. మనం మన ఖర్చులు మనకున్న అమౌంట్లోనే ఖర్చు చేయాలి తప్ప లేని దాన్ని అప్పు తెచ్చి మనమైతే ఖర్చు పెట్టద్దండి. అలాగే ఈ మధ్య ప్రతిదానికి ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. కారు కొన్నామంటే పార్టీ, బర్త్డే జరిగిందంటే పార్టీ, మ్యారేజ్ డే అంటే పార్టీ, పిల్లల బర్త్డే అంటే పార్టీ. పార్టీ జరుపుకోవాలంటే పట్టుమని 10,000 లేనిది మనం పార్టీ జరుపుకోగలుగుతామా? సో అలాంటి పార్టీలు కూడా వేస్ట్ అండి. అంతగా మీరు ఇవ్వాలనుకుంటే కనుక పార్టీ ఏదో ఇంట్లో భోజనం వండి పెట్టండి, పర్లేదు. అలా కాకుండా బయటకు వెళ్ళి ఆ మందులు తాగి అవి ఇవి తాగడం వల్ల హెల్త్ పాడవుతుంది తప్ప దానివల్ల వచ్చే మంచి అంటూ ఏం లేదండి. దానివల్ల కూడా మనము అప్పుల పాలవుతాం. ప్రతిదానికి ఈ మధ్య పార్టీ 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 అని చెప్పి చాలా అమౌంట్ వేస్ట్ చేస్తున్నారు. అలా అమౌంట్ అంతా వేస్ట్ చేసినప్పుడు మనకి నెల చివరి వచ్చేసరికి మన చేతిలో ఏమీ ఉండదు. ఏమి ఉండకపోతే ఏం చేస్తాము, వేరే ఆప్షన్ ఉండదు. అప్పు అనేది వేరే వాళ్ళ దగ్గర చేయి చాచి అడుగుతాము. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే మన మొబైల్స్లో అన్వాంటెడ్ యాప్స్ అనేది ఈమెయిల్స్ కానీ, ఈమెయిల్స్ని అయితే అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. అన్వాంటెడ్ యాప్స్ అయితే అన్ఇన్స్టాల్ చేసేయండి. ఎందుకంటే మనము ఏదైనా మొబైల్ చూస్తున్నప్పుడు అనుకోకుండా నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మనం చూస్తాము, అబ్బా ఇది అట్రాక్ట్గా మనకి ఏదైనా శారీ కానీ లేకపోతే కుర్తీస్ కానీ ఏమైనా కనిపించినప్పుడు ఇదేదో చూద్దాము అని చేసి ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత ఇది తక్కువ రేటు ఉంది, ఆఫర్ ఉన్నట్లు ఉంది అని చెప్పి మనం కొంటూ ఉంటాం. యాక్చువల్గా మనకు దాని అవసరం ఏమీ లేదు. అవసరం ఏమీ లేకపోయినా మనము వాడిచ్చే ఆఫర్ని చూసి ఆఫర్కి అట్రాక్ట్ అయిపోయి మనము దానిని కొనడానికి ట్రై చేస్తాము. సో అలాంటి దానివల్ల కూడా మనము అప్పు చేస్తాం. ఇంకా కొంతమంది తినడానికి తిండి లేకపోయినా సోకులకు మాత్రం డబ్బులు ఎక్కువ కావాలని ఆలోచిస్తుంటారు. అలాంటి వారు కూడా అప్పు చేయక తప్పదండి. ఉన్న అమౌంట్లోనే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి తప్ప లేని దానికోసం అప్పులకు పోయి మన ఫ్యామిలీని ఇబ్బందుల్లో పడద్దు. అలాగే ఉన్న అమౌంట్నంతా మొత్తం నాశనం చేసుకున్నట్లయితే కనుక వేరే వాళ్ళ దగ్గర మన కుటుంబం అనేది అప్పుల పాలవుతుంది. అప్పుల ఊబిలో మనం అనేది కూరుకుపోతే బయటపడడం చాలా కష్టం అండి. సో ఆ అప్పు అనేది మనము ఇంకొకరి దగ్గర చేయి చాచి అడిగే చెయ్యి ఇట్లా చాపి అడిగే చేతిలో ఉండే చెయ్యి పైనుంచి ఇచ్చే స్టేజ్లో మన చెయ్యి ఉండాలే కానీ చెయ్యి చాచి తీసుకునే స్టేజ్లో అయితే మన చెయ్యి ఉండకూడదని నేను అనుకుంటున్నాను. అప్పులు అనేది ఒక్కసారి చేశామంటే ఏమనిపిస్తుంది, నెక్స్ట్ ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఎవరినన్నా అడిగి తీసుకొని అప్పు చేసి తీర్చొచ్చులే అవసరం అనుకుంటాం. సో అదే అలవాటు అయిపోతుంది. అలా ఇచ్చేవాళ్ళు కనుక అప్పు లేని వాళ్ళు ఉంటే కనుక మనం ఏం చేస్తాం, ఉన్న అమౌంట్లోనే జాగ్రత్తగా ఖర్చు చేసుకుంటాం. ఈ అప్పులు అలవాటైందంటే చాలా కష్టం అండి. అప్పుల ఊబిలో కూరుకుపోతే బయటికి రావడం ఎంత కష్టమో మీరే చెప్పండి. సో దయచేసి మనం అనేది అప్పు చేసి పప్పు కూడా తినద్దు అని మన సామెత ఉంది కదా, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది సామెత అనేది. మనకి పూర్వకాలంలో అనేది అన్నం అనేది పప్పు అన్నం తినాలంటే అది ఎంతో బంధువులు ఎవరో వచ్చినప్పుడే చేసేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు రాగులు, కొర్రలు, సోమలు ఇవి తినేవాళ్ళు. బియ్యం తినాలంటే చాలా ఖరీదని చెప్పి తినకుండా ఉండి ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే పెట్టేవాళ్ళు. అదే అంటారు అప్పు చేసి పప్పు కూడా తినకురా అని. సో మనం విలాసాలకి అనుకోకు ఎట్లా పడితే అలా ఖర్చులు చేసినట్లయితే కనుక మనము ఇంకొకరి దగ్గర అప్పు అనేది ఖచ్చితంగా చేయకుండా ఉండలేము. సో మనం గనక ప్రాపర్ బడ్జెట్ ప్లానింగు, అలాగే లైఫ్ని బిందాస్గా గడపాలి. అలాంటి ఆలోచనలు పక్క వాళ్ళని చూసి ఏదో ఇవి అవి అన్నామనుకో, కొంటూ ఉన్నామనుకోండి, మనం అనేది అప్పు తప్పకుండా చేయవలసింది వస్తుంది. అలా చేయకుండా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్ అనేది మీరు పాటించండి. ఖచ్చితంగా కొంత అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. మీదైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఆ అమౌంటే మీకు అప్పుల, మీరు సేవ్ చేసిన అమౌంట్ని అప్పులాగా తీసుకొని ఆ అమౌంట్ని వాడుకోండి. అంతే తప్ప ఇంకొకరి దగ్గర తీసుకొని వడ్డీల మీద వడ్డీలు కడుతూ మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరొక కొత్త వీడియోతో మీ ముందు కలుద్దామండి. Bye bye.